హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేస్తే బాగుంటుందో చూపిస్తున్నాను. ఇలాగా ఉంటే కనుక క్లాత్ తక్కువగా ఉంటే ఇలా కట్ చేసుకోవచ్చు. క్లాత్ సరిపడా ఉన్నప్పుడు ఇలాగ ఫుల్ క్రాస్ వచ్చేటట్టు తీసుకోండి. బ్యాక్ పార్ట్ని ఇలా ఫుల్ క్రాస్గా అంటే మూలలో షోల్డర్ వచ్చేటట్టు ఇలాగ చూడండి, ఇలా లాగితే క్లాత్ సాగుతుంది అనమాట. ఈ క్రాస్ మీద తీసుకున్నారంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా చాలా బాగా కుదురుతుందండి. బ్లౌజ్ అయితే నేను క్లాత్ సరిపడా ఉంది కాబట్టి ఇలా తీసుకుంటున్నాను లైనింగ్ క్లాత్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మార్కింగ్ అయితే చేసేసుకోండి నీట్గా. ఎక్కడెక్కడ మార్కింగ్ చేసేసుకోవాలో అక్కడ చేసేసుకోండి. చూడండి నీట్గా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మార్కింగ్ చేసుకోండి. ఇటు సైడ్ వచ్చేసి రౌండ్ సైడు పైన వరకు ఇలా మార్కింగ్ రావాలి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ డౌన్ కొంచెం పైకి ఉంటుంది కదా బ్యాక్ నెక్ అంటే, అందుకని ఈ కుట్లు పడే సైడ్ కూడా తర్వాత ఇలా పొడవు ఫోల్డింగ్ చేసే చోట కూడా మార్క్ చేసుకోండి. అంటే ఫోల్డింగ్ వదిలేసి మనకు కరెక్ట్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మోల్ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇదంతా మార్కింగ్ అయిపోయింది కాబట్టి ఇక బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసి చెస్ట్ మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ అయితే రౌండ్ మార్క్ చేసుకోండి. ఫస్ట్ రౌండ్ మార్క్ చేసుకుంటేనే చెస్ట్ మార్కింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, రౌండ్ మార్కింగ్ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ అంటే ఉక్స్ పట్టి సైడ్ అనమాట. ఒకవేళ ఉక్స్ పట్టి కుడివైపు వేసుకుంటే కనుక కుడివైపే తీసుకోండి. ఇది ఎడం వైపు ఉంటుంది కాబట్టి ఎడం వైపు తీసుకున్నాను నేను. పైన ఉక్స్ దగ్గర నుంచి షోల్డర్ వరకు చూసుకోవాలి. నేనైతే ఆ బ్లౌజ్కి ఎలా ఉంటే అలా మార్కింగ్ గీసాను, కానీ ఈ రౌండ్ నాకు నచ్చలేదు. అందుకని నేను ఇలా స్ట్రైట్ లైన్ గీసి 6.5 దగ్గరికి తర్వాత నేను రౌండ్ గీస్తాను అనమాట. ఇక్కడ లోతుకు వచ్చింది చూడండి, ఇలా రాకూడదు రౌండ్, అలా వస్తే కనుక చూడడానికి బాగుండదు. ఇక్కడ 2 ఇంచీలు కింద 2 ఇంచీలు ఇలా మార్క్ చేసుకొని ఇది ఖర్చు కోసం అన్నమాట. ఇప్పుడు చెస్ట్ పొడవు చూసుకోవాలి. చెస్ట్ పొడవు వచ్చేసి ఇలా టక్ దగ్గర పట్టుకుని మనం ఒకవేళ షోల్డర్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకున్నామంటే కనుక కరెక్ట్గా పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు వదులుకోవాలి. నేను షోల్డర్ ఆ గీత దగ్గర నుంచి మార్క్ చేశాను కాబట్టి వదలలేదు. ఇప్పుడు ఇది 12 వచ్చింది, ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచితే సరిపోతుంది అనమాట, చెస్ట్ పొడవు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా కరెక్ట్, తర్వాత ఇది 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఆ ఎక్స్ట్రా వచ్చేసి టక్స్ పెడతాం కదా, దానికి కుట్లలోకి సరిపోతుంది క్రాస్ బెల్ట్ కుట్టినప్పుడు. ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఆ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా లైన్ గీసేయాలి, స్ట్రైట్ లైన్.
స్ట్రైట్ లైన్ గీసిన తర్వాత ఇక్కడ వచ్చేసి 3.75 దగ్గర మార్క్ చేసుకోండి ఒక మార్కింగు. ఇది మెయిన్ డాట్ కోసము. ఈ 3.75 దగ్గర మార్క్ చేసిన తర్వాత 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ మార్క్ చేసుకోండి పైకి ఇలాగా. ఇలా 1 ఇంచ్ మార్క్ చేసిన తర్వాత ఇటు సైడ్ ఎంత ఉందో చూసుకుని ఈ పైన గీత వద్దండి, కన్ఫ్యూజ్ అయ్యాను, కింద గీతకి మార్క్ చేసుకోవాలి. ఇలాగా కింద లైన్కి ఇలా రౌండ్గా షేప్ ఇచ్చుకోవాలి షేప్ బెల్ట్ కోసం. ఇదండి ఫ్రంట్ పార్ట్ కటింగ్, చాలా ఈజీగా ఉంటుంది. ఈ మెథడ్లో కట్ చేసి కుట్టారంటే కనుక ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా కుదురుతుంది. బ్లౌజ్ ఒంటికి అద్దినట్టు కూర్చుంటుంది అనమాట, చాలా బాగుంటుంది ముడతలు రాకుండా. ఇప్పుడు ఈ మెథడ్లో కట్ చేసిన తర్వాత క్రాస్ బెల్ట్ కటింగ్ కూడా చూడాలి మీరు, ఎందుకంటే ఈ క్రాస్ బెల్ట్ కటింగ్ వేరే అనమాట, అందుకని మీరు ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడం అయిపోయింది కదా, ఆర్మోల్ దగ్గర కట్ చేసుకోవాలి. షేప్ కూడా ఇప్పుడే తీసేయండి. చూడండి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ లోతుకు తీస్తే సరిపోతుంది. ఆర్మోల్ దగ్గర కూడా కటింగ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఖర్చులు పెట్టుకోవాలి చెస్ట్ దగ్గర, అంటే చెస్ట్ పార్ట్ దగ్గర, అలాగే డాట్స్ దగ్గర ఇలాగ ఖర్చు పెట్టుకున్నారంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చెస్ట్ లూజ్ అనమాట. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఈ క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలంటే చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్తున్నాను. 2.75 ఉంది, ఒక సైడ్ ఏమో 3 ఇంచులు ఉందన్నమాట. 2.75 ఒక సైడు, 3 ఇంచులు ఒక సైడు ఉంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద మనము 3 ఇంచులు ఉన్న సైడు 4 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలాగా 2.75 ఉన్న సైడు 3.75 మార్క్ చేసుకోవాలి. ఈ వెడల్పులు, ఈ మధ్యలో వెడల్పు కరెక్ట్గా 1 ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ లూజ్ మాత్రము చూసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని 2.5 వచ్చేటట్టు చూసుకోండి. అది కూడా ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఇవి 2 పీసులు ఉన్నాయండి, 2 క్రాస్ బెల్ట్లు అవుతాయన్నమాట, అంటే రెండింటికి వస్తుంది మాకి అడుగున. ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని చూసుకోండి, ఎంత లూజ్ అయితే వస్తుందో అంత లూజ్ తీసుకోవాలి, ఎక్స్ట్రా అయితే అవసరం లేదు. చూడండి 9.5 లేదా 9.75 వచ్చింది, ఒక 2 పాయింట్లు ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, 9.35 తీసుకోండి. ఇలా 9.35కి మార్క్ చేసుకోండి ఒక లైను.
ఇటు సైడ్ వచ్చేసి 4 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇంకొక సైడ్ వచ్చేసి 2.75 ఉంది కదా, 3.75, లేదంటే ఇలా లైన్ మార్క్ చేసుకోండి. క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకొక బ్లౌజ్కి కావాలి ఇది లైనింగ్ మిగిలితే కనుక, అంటే వీళ్ళదే ఇదే కలర్ బ్లౌజే ఉంది, అందుకని నేను వేస్ట్ చేయకుండా చూస్తున్నాను క్లాత్ని. ఇప్పుడు వచ్చేసి చూడండి ఇలా చూపిస్తున్నాను కరెక్ట్గా మీకు ఎలా తీసుకోవాలి క్లియర్గా అర్థమవడం కోసం ఇలా పెట్టేసి చూపిస్తున్నాను. ఇటు సైడ్ చూడండి 3 ఇంచులు ఉంది కదా, 3 ఇంచులు ఉండే సైడ్కి 4 ఇంచులు తీసుకోండి. ఇది 4 ఇంచులు వస్తుంది. ఇటు సైడ్ వచ్చేసి 2.75 ఉంది, 3.75 తీసుకోండి. తర్వాత ఈ 3 ఇంచీలు ఎక్కడ తీసుకోవాలి అంటే 3 ఇంచీలు ఇటు సైడ్ వద్దు, ఇది వచ్చేసి ఇటు సైడ్ రావాలన్నమాట. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్ రావాలి. ఈ ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలి మనం. 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ 1.5 ఉంది కదా, 2.5 తీసుకోండి, 1 ఇంచు ఎక్స్ట్రా 2.5 మార్క్ చేసుకోండి. ఇలాగా రౌండ్గా వచ్చేటట్టు షేప్ బెల్ట్ని కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో షేప్ బెల్ట్. దీన్ని కట్ చేసుకుందాం. అంతే, చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోతుంది కుట్టేటప్పుడు కూడా. ఇటు సైడ్ వచ్చేదాన్ని ఖర్చు పెట్టుకోండి. చూడండి ఇలాగా ఇది ఫోల్డింగ్ చేసి అంటే కుట్టేటప్పుడు అయితే చాలా నీట్గా వస్తుంది, ఇప్పుడు చూపిస్తే అంత నీట్గా కనబడదు అనమాట. ఇదండి క్రాస్ బెల్ట్ కటింగ్. ఇంకా 2 పీసులు తీసుకుందాము లైనింగ్ క్లాత్ని, ఎందుకంటే మెయిన్ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి దీంట్లోనే మనం క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. అలాగే మిగిలితే లైనింగ్ ఇంకొక బ్లౌజ్ దానికి కూడా సరిపోవాలి, అంటే కొద్ది కొద్దిగా క్రాస్ బెల్ట్కి వచ్చినా సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం పల్చటి క్లాత్లో ఇచ్చారు. ఈ లైనింగ్ కొంచెం నేను 1 మీటర్ తీసుకున్నాను కాబట్టి ఈ కాస్త క్లాత్ మిగిలింది. వాళ్ళు కొద్ది కొద్దిగానే తెచ్చారు, 80 సెంటీమీటర్స్ తెచ్చారు. పొడవు చేతులు అనమాట, 9.5 ఇంచులు చేతులు పొడవు. ఇది ఇంకొక 2 వచ్చాయన్నమాట. మొత్తం 4 లైనింగ్ క్లాత్లు తీసుకున్నాను. 2 పీసులు వచ్చేసి మెయిన్ క్లాత్ వస్తాయి. అప్పుడు 2 క్రాస్ బెల్ట్లకి 3 3 పీసులు 6 మొత్తం సరిపోతాయి. ఇదండి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. ఇది క్లాత్ చూడండి, మెయిన్ క్లాత్ ఎంత మెత్తగా ఉందో అసలు. దీన్ని కుట్టాలంటేనే చాలా ఓపిక ఉండాలి. అలాగే ఎక్కువ స్పీడ్గా కూడా కుట్టకూడదు అనమాట. కుట్టామంటే ఖచ్చితంగా విప్పాల్సి వస్తుంది, ఎందుకంటే అంత ముడతలు వస్తుంది అనమాట. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంటుంది, చూడండి.